ఈరోజు బుక్స్ అన్నింటినీ చెక్అవుట్ చేస్తుంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో మీరు కూడా తెలుసుకుంటారని నేను షేర్ చేస్తున్నా. 1729 ఈ నెంబర్ స్పెషాలిటీ ఏంటో మనకు తెలుసు. హార్డీ-రామానుజన్ నెంబర్కి స్పెషాలిటీ ఉంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటి? ఈ రెండు సంఖ్యల గణాలు మొత్తంగా రెండు విధాలుగా రాయొచ్చు. అంటే 1729ని 12 క్యూబ్ ప్లస్ 1 క్యూబ్గా రాయొచ్చు, లేదంటే 10 క్యూబ్ ప్లస్ 9 క్యూబ్ రాయొచ్చు. అంటే ఒక నెంబర్ని రెండు గణాలు మొత్తంగా రెండు విధాలుగా రాయొచ్చు. మనం జనరల్గా ఏమనుకుంటాం, మనం తెలిసినంత వరకు సో ఇటువంటి ఇది ఒకటే ఉందేమో అనుకుంటాం, కానీ ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4104, దీన్ని ఎలా రాయొచ్చు మనం? 2 క్యూబ్ ప్లస్ 16 క్యూబ్గా రాయొచ్చు, లేదంటే 9 క్యూబ్ ప్లస్ 15 క్యూబ్గా రాయొచ్చు. సో ఇంకో నెంబర్ ఉంది 13,832, ఇది ఎలా రాయొచ్చు మనం? 18 క్యూబ్గా రాయొచ్చు, సారీ 18 క్యూబ్ ప్లస్ 20 క్యూబ్గా రాయొచ్చు, లేదంటే 2 క్యూబ్ ప్లస్ 24 క్యూబ్గా రాయొచ్చు. సో నేను ఇప్పుడు మీకు మూడు ఇంట్రెస్టింగ్ నెంబర్స్ చెప్పాను. ఈ ఫార్మాట్లో ఉన్న నెంబర్స్ మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఒక లుక్ వేసి ఉంచండి. Thank you.